Audio Jungle. Audio Jungle.
Shri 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 కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు మొదటి లక్షవారము మార్గశిర మాసంలో వేలాది మంది భక్తులకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అమ్మవారిని ఈరోజు దర్శించుకోవడం జన్మ జన్మల పుణ్యం అని చెప్పి నేను తెలియజేస్తాను. ప్రతి లక్షవారం నేను దర్శనం చేస్తాను, కానీ ఈ లక్షవారం నాడు ఆ అమ్మవారి దర్శనం దొరకడం నిజంగా నా యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఆ అమ్మవారిని ప్రార్థించాను, విశాఖపట్నం ప్రజలందరికీ కూడా చల్లగా చూడాలి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో అందరినీ కూడా చల్లగా చూసి ప్రతి ఒక్కరికి కూడా ఉన్నతమైన స్థానాల్లో పెట్టి ధనధాన్యము కలిగి కుబేరంతో సమానమయ్యేలాగా అమ్మవారు ఆశీర్వాదం అందిస్తారని చెప్పేసి, ప్రతి ఇంట్లో కూడా కొలువై ఉంటారని చెప్పేసి ప్రార్థిస్తూ, అదే రకంగా ఈవో మేడం శోభారాణి గారు చాలా చక్కనైన ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే అన్ఆర్గనైజ్డ్ టెంపుల్స్ ఇవన్నీ కూడా కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అని కానీ ఇరుకైన రోడ్డుల్లో బుర్జుపేటలో స్వయంగా వెలిసినటువంటి అమ్మవారు ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు కూడా ఒక 20,000 30,000, అలాగే ముఖ్యంగా లక్షవారం అంటే ఒక 80,000 వరకు కూడా పైచీలకు వస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అవన్నీ ఆర్గనైజ్డ్, అలాగే IAS officers very well established. But ఇవన్నీ ఈ టెంపుల్స్ అయితే మాత్రం చాకచక్యంగా ఈవో గారు పనిచేస్తే కానీ జరగదు. కానీ చాలా చక్కగా కోఆర్డినేట్ చేశారని చెప్పి మేము ప్రతిపక్షంలో ఉండొచ్చు, but we have to praise her capacities and capabilities. ఎందుకంటే ఎస్పెషలీ ఇలాంటి టెంపుల్స్కి కోఆర్డినేషన్ చేయాలంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి చాలా సాహసము. ఒకవైపు ఏమో నాయకుల నుంచి ఒత్తిడి వస్తుంటుంది, గవర్నమెంట్లో ఉండేవాళ్ళు, ప్రతిపక్షం నుంచి ఒత్తిడి వస్తూ ఉంటుంది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి అన్ని రకాలుగా కూడా పరీక్షలుగా ఉంటాయన్నమాట. ఒకవైపు కలెక్టరేట్ డిపార్ట్మెంట్ నుండి, ఒకవైపు రెవెన్యూ, ఒకవైపు జీవీఎంసీ, ఒకవైపు పోలీస్ అధికారులు, ఈ రకంగా అన్ని రకాలుగా అందులో ఇరుకైన రోడ్లు, ట్రాఫిక్ జామ్ అవ్వకూడదు. అలాగే ఈ నెల రోజులు కూడా 24/7 ఏమో పూజలు అందించుకోవడానికి వస్తూ ఉంటారు. వాళ్ళతో మాట పడకూడదు, బస్సులను కోఆర్డినేట్ చేసుకోవాలి, ఆర్టీసీ బస్సుల్ని. ఎంత పనిని చాలా చాకచక్యంగా హ్యాండిల్ చేశారని చెప్పేసి ఈవో శోభారాణి గారికి ప్రత్యేకంగా, అలాగే ముఖ్యంగా ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి ఎంప్లాయీస్ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.